నాటి పంటలు కంటికే కనపడవు. అనుములు మినుములు కందులు నువ్వులు పేసర్లు బబ్బర్లు రాగులు సజ్జలు ఉలువలు. అనుములు మినుములు కందులు నువ్వులు పేసర్లు బబ్బర్లు రాగులు సజ్జలు ఉలువలు రైతన్న వండిచ్చే రత్నాల పంటలు. ఆ పంటలెక్కడో కంటికే కనపడవు. ఎనకటి కాలాన ఏ ఇంట చూసినా నవధాన్యాల పంట. ఎనకటి కాలాన ఏ ఇంట చూసినా నవధాన్యాల పంట. తాత ముత్తాతలు తనివారగా తిని హాయిగా నూరేండ్లు ఆరోగ్యవంతులై కష్టపడి బతికారు కండ బలముతోటి. ఆ రోజులెక్కడో అస్సలే దొరకవు. ఆ తిండి ఎక్కడో అస్సలే దొరకదు. తెల్ల జొన్నాలెవ్వి, మల్లి జొన్నాలెవ్వి, గోధుమాలు ఎవ్వి, గుడ్డు కారమేది, గంజి గడక ఏది, గానుగా నూనేది, కల్తీ నూనెలతోటి గల్తాయే బతుకంత. కల్తీ తిండి తింటే కాని రోగాలొచ్చే. ఆ రోజులెక్కడో అస్సలే కనపడవు. ఆ తిండి ఎక్కడో అస్సలే దొరకదు. ఆకల్ని తీర్చిన అనుపకాయాలెవ్వి, అడవిలో దొరికిన బూడంకాయాలెవ్వి, కడుపు నిండా తిన్న కలగూర వంటేది. ఆకల్ని తీర్చిన అనుపకాయాలెవ్వి, అడవిలో దొరికిన బూడంకాయాలెవ్వి, కడుపు నిండా తిన్న కలగూర వంటేది. ఎల్లిపాయల తొక్కు ఏడా చూసిన లేదు, కుంటి కూర తొక్కు కంటికే కనపడదు. ఒంటి నిండా బలము ఎట్లొచ్చు రోరన్నా. ఆ తిండి ఎక్కడో అస్సలే దొరకదు. ఆ రోజులెక్కడో అస్సలే కనపడవు. కమ్మంగా ఉండేటి కందగడ్డ ఏది, తీయంగా తిన్నట్టి తీపి దోశ ఏది, అమ్మ చేసి పెట్టే అరిసెలెక్కడవాయే. కమ్మంగా ఉండేటి కందగడ్డ ఏది, తీయంగా తిన్నట్టి తీపి దోశ ఏది, అమ్మ చేసి పెట్టే అరిసెలెక్కడవాయే. ఆవు పాలాజున్ను పెరుగు మీది అట్టు ఉట్టి మీద వెడితే ఊకూకే తినేది. ఆవు పాలాజున్ను పెరుగు మీది అట్టు ఉట్టి మీద వెడితే ఊకూకే తినేది. పాలు పెరుగు లేక పల్లె తల్లడిల్లే. ఆ రోజులెక్కడో అస్సలే కనపడవు. ఆ తిండి ఎక్కడో అస్సలే దొరకదు. నువ్వులు నూకలు తువ్వాల పోసుకొని బువ్వయాల దాకా దామార బుక్కేది. మంగుళం లేంచిన ఆమక్క పాలాలు అంగిజేబు నిండా ఎప్పుడూ ఉండేది. ప్యాలాలు బుక్కుతూ నా పంట పొలములో నడికట్టుగట్టుకొని నాగండ్లు దున్నేది. పొద్దు వంగినంక సద్ది బువ్వాదెత్తె సల్లా పోసుకొని అంచూకు తొక్కుతో కంచములో అంబలి కడుపారదాగేది. ఆ రోజులెక్కడో అస్సలే కనపడవు. ఆ తిండి ఎక్కడో అస్సలే దొరకదు. పొలం కాడా ఉండే పోత లింగాడేడి, వడ్ల కుప్ప మీది నక్క బావా ఏది, కొక్కారకో అనే కోడి పుంజు ఏది, కల్లం కావలిగాసే కుక్క పిల్ల ఏది. పొలం కాడ ఉండే పోత లింగాడేడి, వడ్ల కుప్ప మీది నక్క బావా ఏది, కల్లం కావలిగాసే కుక్క పిల్ల ఏది, కొక్కారకో అనే కోడి పుంజు ఏది. పచ్చాని పంటల్లో మంచమీద ఉండి ఒడిశేల దెబ్బలు ఒడిఒడిగొట్టిన ఆ రోజులెక్కడో అస్సలే దొరకవు. ఆ తిండి ఎక్కడో అస్సలే దొరకదు. పళ్ళు పలాలెవ్వి పంటికి రుచి ఏది, కంటి నిండా నిదుర కానరాదెక్కడా. పళ్ళు పలాలెవ్వి పంటికి రుచి ఏది, కంటి నిండా నిదుర కానరాదెక్కడా. నోరు ఊరించేటి రేగు పళ్ళు ఎవ్వి, దొంగసాటుగా తిన్న జామకాయాలెవ్వి, బండల్లో దొరికిన బలుసు పండ్లు ఎవ్వి, అల్ల నేరడి పళ్ళు కళ్ళకే కనపడవు. చితపలక పల్లెవ్వి, పుల్చింతకాయేది, గంపల్లో అమ్మిన గర్గాయలేమాయే, ఏడ జుద్దామన్న జాడ దొరకావవి.
మామిడి తోటల్లో మాటు వేసి ఉన్న తోటమాలిని చూచి తొవ్వలెంటా ఉరికి చింత కొమ్మాలెక్కి చింత చిగురు దీని కోతి పిల్లాలోలే కోతి కొమ్మాలాడే. ఆ ఆటలెక్కడో అస్సలే కనపడవు. ఆట పాటల్లేక పల్లె సిన్నవాయే. ఆ ఆటలెక్కడో అస్సలే కనపడవు. ఆట పాటల్లేక పల్లె సిన్నవాయే. పండుగలేమాయే పబ్బాలు ఏమాయే అబ్బబ్బ ఈ రోజు లద్వాన్నమైపాయే. పండుగలేమాయే పబ్బాలు ఏమాయే అబ్బబ్బ ఈ రోజు లధ్వాన్నమైపాయే. సద్దుల పండుక్కు పొద్దుగూకినాళ్ళ సత్తు ముద్దలు దీని సంబూరపాడేది. పల్లీలు శనిగలు పుట్నాలు బెల్లము పీరీల పండుక్కు ప్రీతితో దీనేది. ఆ పండుగలు లేవు, ఆనందము లేదు. ఆనందము లేక ఆరోగ్యము లేదు. ఆరోగ్యము లేక ఆయుష్షు ఎట్లుండు? సంక్రాంతి పండుక్కు అమ్మలక్కాలంతా సుక్క పొద్దున లేసి సక్కాటి ముగ్గులు సందువోకుంటేసి గోమాత పేడతో గొబ్బెమ్మలు చేసి నవధాన్యాల పంట రాసులో లేబోసి తెల్లవారక ముందే నా పల్లె తాల తాల మెరిసే ఇంద్ర ధనుసల్లే. ఆ పండుగలు లేవు, ఆనందము లేదు. ఆనందము లేక ఆరోగ్యము లేదు. ఆరోగ్యము లేక ఆయుష్షు ఎట్లుండు? భోగి పండుగ నాడు భోగి మంటాలేసి గోవుమాతల్లికి పూజలెన్నో చేసి కమ్మటి వంటలు కడుపారగా దీని కాటి రేవులాట ఖచ్చితంగా ఆడేది. తెల్లవారక ముందే నా పల్లె సీమల్లో గంగిరెద్దులాట హరిదాసులా పాట ఏ నోట విన్నను కానరాదీ పూట. ఆ పండుగలు లేవు, ఆనందము లేదు. ఆనందము లేక ఆరోగ్యము లేదు. ఆరోగ్యము లేక ఆయుష్షు ఎట్లుండు? ఆటలేడావాయే పాటలేడావాయే కలరు టీవీ ముందే కాళ్ళు తిమ్మిర్లెక్కే. ఆటలేడావాయే పాటలేడావాయే కలరు టీవీ ముందే కాళ్ళు తిమ్మిర్లెక్కే. అమ్మ లక్కాలాడే చెమ్మ చెక్కాలాట తొక్కుడు బిల్లాట సిత్తు బొత్తులాట సిర్ర గోనేలాట బొంగురాల ఆట న గోలీల నా ఆట. అమ్మ లక్కాలాడే చెమ్మ చెక్కాలాట తొక్కుడు బిల్లాట సిత్తు బొత్తు ఆట సిర్ర గోనేలాట బొంగురాల ఆట గోలీల నా ఆట. బర్ల గొర్లగాసి ఊట బావులంట మోట కొమిరేలెక్కి ఈత సుర్రుగొట్టి బావి అడుగుల్లోని దాగుడు మూతాట. ఆ ఆటలెక్కడో అస్సలే కనపడవు. ఆట పాటల్లేక పల్లె సిన్నవాయే. పొద్దంత పనిచేసి పొద్దుగూకినాళ్ళ అలుసటంతా ఓను ఆటలెన్నో ఆడి పాటలెన్నో పాడి కోలాటమాడేది, జడకొప్పులేసేది, బతుకమ్మలాడేది, బాగోతాలేసేది, హోలీ పాటలు వాడి కాముడాటలు వాడి జాము రాత్రి దాకా జాజిరాటాడేది. ఆ ఆటలెక్కడో అస్సలే కనపడవు. ఆట పాటల్లేక పల్లె సిన్నవాయే. ఎనకటి కాలాన ఏ ఇంట చూసినా ఉమ్మడి బతుకులు కమ్మటి బతుకులు నా పల్లె సీమల్లో కానరావిప్పుడు. ఎనకటి కాలాన ఏ ఇంట చూసినా ఉమ్మడి బతుకులు కమ్మటి బతుకులు నా పల్లె సీమల్లో కానరావిప్పుడు. ఆనాటి కాలాన యారన్లంతా కలిసి వంతులు పెట్టుకొని రోకన్లు పట్టుకొని రోట్లె వడ్లు పోసి అస్సోయి దూలంటూ దంపుడు బియ్యాన్ని దంచిరా కాలాన దంపుడు బియ్యము కలిగంజి అన్నము కడుపు నిండా తింటే కలిగెనెంతో బలము. దంపుడు బియ్యము కలిగంజి అన్నము కడుపు నిండా తింటే కలిగెనెంతో బలము. ఈనాటి కాలాన నవనాగరికత ముసుగులో పడిపోయి నవధాన్యాల పంట నాశనం అయిపోయి వరిగడ్డి కూడుతో ఆయుష్ తక్కువై ముప్పదేళ్లకి మనిషి మూలబడిపోతండు. ఈనాటి కాలాన నవనాగరికత ముసుగులో పడిపోయి నవధాన్యాల పంట నాశనం అయిపోయి వరిగడ్డి కూడుతో ఆయుష్ తక్కువై ముప్పదేళ్లకి మనిషి మూలబడిపోతండు. వెనకటి కాలంబు ఏడవయ్యినాదో ఆనాటి పంటలు కంటికే కనపడవు. వెనకటి కాలంబు ఏడవయ్యినాదో ఆనాటి పంటలు కంటికే కనపడవు.